అయితే నేను చట్నీ వచ్చేసరికి సో ఇక్కడ రుబ్బట్టు కూడా వేసేసిన.
ఏమని చెప్దాం అనుకుంటున్నావా? అదే గ్రేడ్ 3 గ్రేడ్ 4 అయితే మాత్రం కంపల్సరీగా సబ్సిడీ పడుతుంది.
అయితే కట్ చేసేసుకున్నా. ఇదైతే ఏకలోనే ఇక్కడైతే పాలు పెట్టద్దు.
ఇదిగోండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది.
సో ఇంకా గీత్కి అయితే ఈవినింగ్ అయ్యేసరికి ఇంక రెడీ అయిపోయింది.
ఏసీలో మోడల్ నాకు కూడా చూపించు.
కలర్స్ చూద్దాం.
అందరూ వైట్ కలర్స్ చూపిస్తున్నారు, రెడ్ పింక్ పింక్ ఆడవాళ్ళకి పింక్ అంటే ఇష్టం కదా, ఏసీలో పింక్ కలర్ పెట్టచ్చు కదా.
వేరే Design.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. స్నానం అయిపోయింది, పూజ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా వంటగదిలోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేయాలి. అంటే మొన్న ఆడిన మినపరుబ్బు ఉంది, మొన్నైతే నూక ఏం కలపలేదు. ఇప్పుడైతే వరి నూక ఇడ్లీ నూక కలిపేసి ఇక్కడ ఉంచాను సైడ్కి. సో ఇప్పుడైతే దాన్ని ఇడ్లీ కింద పెడితే చప్పగా ఉంటుంది, టేస్ట్ బాగోదు. సో కొంచెం రుబ్బట్లాగా కొంచెం దెబ్బగా వేసేసి చట్నీ అయితే చేసేస్తాను, సరిపోతుంది. చట్నీకి వచ్చేసరికి కొంచెం చింతపండు వేస్తాను, ఆ పులుపు సరిపోతుంది అనమాట. యాక్చువల్గా పులుత కదా ముద్ద, ఫ్రిడ్జ్లో పెట్టేశాను మొన్న ఆడినప్పుడు కూడా, అందుకోసం చెప్పేసి. ఈరోజు maximum full day vlog shoot చేయడానికి ట్రై చేస్తా. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. ఫస్ట్ అయితే నేను మిరపకాయలు వేపేయాలి. వేపేసి చట్నీ ఆడిస్తే అట్లా వేసేయచ్చు, సింపుల్గా అయిపోతుంది. సో ఇది మ్యాటర్. ఇంకా పెద్ద పాప అయితే పడుకుంది, చిన్న పాపకి స్నానం అయిపోయింది, తను ఉయ్యాలు వేసేస్తాను. అయితే నేను చట్నీ వచ్చేసరికి శనగగుడ్లు, దాల్పప్పు, పచ్చిమిర్చి, ఉప్పు, కొంచెం అల్లం, అలానే చింతపండు కూడా వేస్తున్నా.
ఈ మధ్య అల్లం అయితే కొత్తగా యాడ్ చేశాను. ఈ చింతపండు అయితే ఈరోజు యాడ్ చేశాను, ఎందుకంటే రుబ్బు చప్పగా ఉంటుంది కాబట్టి చిన్న పులుపు రావడానికి అని చెప్పేసి. సో అల్లం వేస్తే టేస్ట్ అనేది నాకు నచ్చుతుంది. సో మీరందరూ చట్నీ ఎలా చేస్తారో నాకు చెప్పండి, నేనైతే ఇలా చేస్తాను. నా దగ్గర ఆల్రెడీ ఏపిన దాల్పప్పు అలానే ఏపిన శనగగుడ్లు ఉన్నాయన్నమాట. అవి మా డాడీ వాళ్ళు ఇచ్చారు, వాళ్ళ హోటల్కి తెచ్చుకుంటారు. ఎప్పుడెల్లా నేను అవి తెచ్చుకుంటాను అనమాట, మనకి ఏపడాలు గట్రా తగ్గుతాయి అని చెప్పేసి.
పోపు వచ్చేసరికి కరివేపాకు అలానే ఆవాలు అయితే ఇప్పుడే వేసేసాను ఫ్రెండ్స్. నేనైతే మరీ చిక్కగా తినము చట్నీ, నాకైతే అస్సలు నచ్చదనమాట. వాటర్ ఎలా ఉంటేనే నాకు ఇష్టము. సో ఇక్కడ రుబ్బట్టు కూడా వేసేసిన. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం చక్కగా, కొంచెం తగ్గించేసి ఎక్కుతుంది. సో నేనేం చేస్తానంటే చట్నీకి ఆడుతున్నప్పుడే పెంకు పెట్టేస్తాను. ఈ చట్నీ అయిపోయేసరికి అది వేడెక్కిపోద్ది కాబట్టి ఇంక ఈ చట్నీ చేసిన వెంటనే అక్కడైతే అట్టేసేస్తాను. సో అలా మనకి సింపుల్గా అయిపోతుంది అనమాట, పని ఎక్కువ తీసుకోదు. సో మ్యాక్సిమం నేను లేట్గా ప్రిపేర్ చేస్తాను,
వేగంగా చేసేస్తాను అనమాట ఈ టెక్నిక్స్తో. ముందే చట్నీ చేసుకొని కుడుములు పెట్టుకొని ఉంచుకోను మ్యాక్సిమం.
నేనైతే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు టిఫిన్ చేసి. నేనైతే బయటికి వెళ్ళి సెండ్ ఆఫ్ ఇస్తాను అనమాట రోజును.
ఈరోజు బయటనే బైక్ ఉంది యాక్చువల్లీ. ఏంటి ఏమని చెప్దాం అనుకుంటున్నావా నాతోని?
సో ఇప్పుడైతే ఇంకా నేను తింటున్నా.
ఇంకొకటి వేసుకున్నాను అనమాట. ఆడవాళ్ళకి ఎప్పుడు అంతే కదా, మనకి ఎవరు వేసి ఇచ్చిన వాళ్ళు ఉండరు, మనమే వేసుకోవాలి. అది కూడా తింటుండి వేసుకోవాలి. గాయస్ ఇప్పుడే యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే ఒక వీడియో అయితే చూసాను అనమాట. పాపం చూసినప్పుడు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ఇది చాలామంది పేరెంట్స్ ఫేస్ చేస్తూ ఉంటారు అనమాట. సో పిల్లలకి యాక్చువల్గా నేను ఎందుకు వీడియో షో చూసానంటే ఇద్దరు పిల్లలకి కొంచెం కోల్డ్ వచ్చింది 2 days back, మీకు ఆల్రెడీ చెప్పాను. నేను టిప్స్ గట్టా కనిపిస్తాయి అంటే చెప్పేసి వాటి గురించి సెర్చ్ చేస్తుంటే నాకు ఈ వీడియో కనిపించింది అనమాట. ఈ వీడియో కనిపించిన వెంటనే నేనైతే అమ్మో ఇలాంటివి కూడా ఉంటాయా అని అనిపించింది. యాక్చువల్గా కోల్డ్ అనేది పిల్లలకి వస్తుంది కదా, చిన్న పిల్లలకి. మనం అనేది ఆ కోల్డ్ వాళ్ళకి బాడీలో ఎక్కువ రోజులు గడిగడికి రిపీటెడ్గా వస్తుంది, యాంటీబయాటిక్స్ వేసినా తగ్గట్లేదు అంటే మాత్రం ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం చాలా మంచిది అంట. ఎందుకంటే ఎడినాయిడ్స్ ఏవో సంథింగ్ ఉంటాయంట, వాటి వల్ల అవి తరచుగా ఫ్రీక్వెంట్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. అది గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4, 4 స్టేజెస్ ఉంటాయంట. గ్రేడ్ 1, గ్రేడ్ 2 అయితే స్ప్రేస్ ద్వారా తగ్గిపోతుందంట. అదే గ్రేడ్ 3, గ్రేడ్ 4 అయితే మాత్రం కంపల్సరీగా సర్జరీ పడుతుంది అనమాట పిల్లలకి అంట. నేను ఎవరో ఒక వాళ్ళ బాబుది వీళ్ళు ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినట్టున్నారు, సబ్స్క్రైబర్స్ తక్కువ మందే ఉన్నారు. బట్ ఈ వీడియోకి అయితే మాత్రం వ్యూస్ ల్యాక్స్లో ఉన్నాయన్నమాట. ఏంటి ఎలా ఉంటుందా అనుకున్నాను. యాక్చువల్గా వాళ్ళ బాబు కూడా సర్జరీ పడింది అని చెప్పేసి ఆవిడ ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశారు. వాళ్ళ బాబుకి సర్జరీ ఎలా చేశారు, ఎన్ని మంత్స్ నుంచి తను స్ట్రగుల్ అవుతుంది, అవన్నీ ఇంకా వీడియోలో చెప్పారనమాట. నేను టోటల్ ఒక 2 వీడియోస్ కంప్లీట్గా చూశాను, 38 minutes పెట్టారు. సర్జరీ అంటే పిల్లలకి తట్టుకోలేం కదా, మనకి సర్జరీ అంటేనే భయము. ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చినా కూడా పిల్లలకి సర్జరీ అంటే వాళ్ళు ఏం తట్టుకోగలరు. సో సర్జరీ చేసే స్టేజ్కి అయితే ఉంటుందంట. కంపల్సరీగా మీలో ఎవరైనా పిల్లలకి తరచుగా కోల్డ్ వస్తుంది, అది కూడా ఎక్కువ రోజులు ఉంటుంది, గడిగడికి యాంటీబయోటిక్ సిరప్స్ వేసినా కూడా తగ్గట్లేదు అంటే ఒకసారి కిడ్స్ స్పెషలిస్టులు ఉంటారు కదా, సో పీడియాట్రిషియన్స్ పిల్లలకి చూసుకున్న వాళ్ళు కొంచెం బెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి తీసుకువెళ్ళి అది చేయించండి. ఈ ఎడినాయిడ్స్ని మనం neglect చేసి ఓకే జలుబే కదా వస్తుంది కదా అని వదిలేస్తాట, ఫ్యూచర్లో ఇయర్ ప్రాబ్లం ఏదో సంథింగ్ వస్తుందంట ఆ డాక్టర్ చెప్పారని ఈవిడైతే వీడియోలో చెప్పారు. సో ఇది చూసిన వెంటనే నాకైతే మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది.
అంటే అందరూ దేవుడి దయ వల్ల బాగుండాలనే కోరుకుంటాము. బట్ ఎవరికో ఒకరికి ఈ ప్రాబ్లం ఉండుంటే ఒకవేళ వాళ్ళు మన వీడియో చూస్తే మాత్రము ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి నేను మన వీడియోలో అయితే ఇది నేను షేర్ చేశాను.
పాప అయితే స్నానం చేయించాను అనమాట. ఇప్పుడైతే టిఫిన్ చేపిస్తున్నాను. ఇంక ఈ ముక్కలు ఉన్నాయి, ఇప్పటికి అరగంట అవుతుంది కూర్చొని చిన్న ముక్క చిన్న ముక్క తినిపిస్తున్నాను అనమాట. అది కూడా అట్టంతా కాదు, రుబ్బట్లో సగము, ఆ సగంలోనే ఇంకా ఇన్ని చేసింది. సో ఇదంతా తినిపించాక నేను వంటకి వెళ్తాను.
ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా కూర కోసం అని చెప్పేసి జొన్న పొత్తులు తీసాను. ఇవి చిన్న చిన్న ముక్కలు కట్టాలి, కొట్టాలి. ఇది పక్కన వేపుతుంటే అది కొట్టొచ్చు అని చెప్పేసి ఫస్ట్ పొయ్యి మీద అయితే ఆయిల్ వేసి పచ్చి ఎండుమిర్చి వేసాను. అంటే ఏపుడు మసాలా చేద్దాం అనుకుంటున్నాను, అందుకోసం ధనియాలన్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు జొన్న పొత్తులు అయితే ఉప్పు వేసి వాటర్లో ఉడకబెట్టేస్తున్నాను. అంటే యాక్చువల్ కూరలో వేసి ఉడకబెట్టుకోవచ్చు, బట్ అది మళ్ళీ కూర అవడం లేట్గా అయిపోతుంది, రెండు ఒకేసారి అయిపోతాయి అని చెప్పేసి ఇటు పక్క ఏపుడు మసాలాకి ఉల్లిపాయలు అన్నీ వేపుతున్నాను. అది కొంచెం ఎర్రగేగిన తర్వాత పొయ్యి ఆపేస్తాను. ఆపేసి కొంచెం చల్లారబెట్టి మిక్సీలో కొట్టేస్తాను. ఇది అంతలోపు ఇవి ఉడికిపోతాయి అని చెప్పేసి ప్లానింగ్కి ఇలా రెండు ఒక పక్క పక్కన పెట్టేసాను. ఇక్కడైతే రైస్ కూడా పెట్టేసాను. పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలి, ఇద్దరు ఏడుస్తున్నారు. ఏం గీతు ఏమన్నావు చెల్లికి? ఏమనలేదా? ఎందుకు దాన్ని కాళ్ళు లాగుతున్నావు? కుట్టుకునే కాళ్ళు లాగుతుంది అనమాట పక్కన పడుకుంటే. సో ఇదైతే ఏగిపోయింది ఫ్రెండ్స్, ఇంకెందుకని చెప్పేసి ఆపేసాను. ఇక్కడైతే మిక్సీ కొట్టేస్తాను, ఇదంతా మిక్సీ కొట్టాను. ఇవి కూడా ఉడికిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా జొన్న పొత్తులు అయితే వేసాను ఫ్రెండ్స్ ఆ మసాలాలోనే. ఇక్కడైతే పాలు పెట్టాను, తెల్లవారు తెచ్చారు ప్యాకెట్స్ రెండు, ఫ్రిడ్జ్లో పెట్టాను. మరగబెట్టకపోతే మళ్ళీ ఇరిగిపోతాయి అంటే చెప్పేసి పెట్టేశాను అనమాట. ఫుల్ క్రీమ్ మిల్క్, ఇవి ఎక్కువ సేపు ఉండవు, అందుకోసం పెట్టాను. సో ఇంక ఇప్పుడు పిల్లలతో ఆడుకోవడమే. ఆ ఉడికేలోపు ఇటు పక్క పాలు పొంగేలోపు ఇంకా జడేసుకోవాలి. ఒక వీడియో ఎడిటింగ్ ఉంది, వీడియో ఎడిటింగ్ చేసిన తర్వాత మిగతా పని చేస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయన కూడా వచ్చేసారనమాట. ఇంకా ఇద్దరం కలిసి లంచ్ అయితే చేసేస్తున్నాము.
లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ డాడీ మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయారు. లెనీషా, నేను, గీతమ్మ ముగ్గురు కలిపి పడుకొని మనం మంచిగా. సో ఇంకా గీత్కి అయితే ఈవినింగ్ అయ్యేసరికి ఇంక రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వాళ్ళ డాడీ వచ్చేసరికి రెడీగా ఉంటుంది. ఇది యాక్చువల్గా మా మావయ్య గారు వాళ్ళ పండగకి తీసిన బట్టలు అనమాట. అది ఇప్పుడు వేసుకుంది. ఇన్ని రోజులు దాసింది, ఇన్ని రోజులు ఏననిసింది. హెయిర్ బ్యాండ్ గట్టి పెట్టుకుంది. యాక్చువల్గా జుత్తు ఉన్నప్పుడు రెడీ అయ్యేది కాదు, జుత్తు లేనప్పుడు మాత్రం నీట్గా రెడీ అవుతుంది. అదేదో రెడీ అవుతుంది అనుకునేసరికి మళ్ళీ గుండె చేయించవలసిన అవసరం ఉంది. ఈ వీక్ ఆర్ నెక్స్ట్ వీక్లో అది జరగవచ్చు. ఇప్పుడైతే మేము అందరం కలిసి బయటికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే కోల్డ్ కాఫ్ అని చెప్పాను కదా, కోల్డ్కి అయితే నా దగ్గర నేజల్ డ్రాప్స్ ఉంది కానీ కాఫ్కి ఏం లేదు సిరప్. బయట తెచ్చినవి ఉన్నాయి, బట్ డాక్టర్ని ఒకసారి కనుక్కొని కన్సల్ట్ అయ్యి ఆ సిరప్స్ వేయొచ్చా లేదా అని చెప్పేసి అడగడానికి ఒకసారి చూపించేద్దామని చెప్పేసి వెళ్తున్నాం. గీతగాడిది ఉంది కదా, చిన్నదానిది లేదు, చిన్నదానికి చూపియాలి. అదే నిన్న నువ్వు పారేసావు కదా. నెక్స్ట్ వచ్చేసరికి నాని, నేను ఈ మధ్య ఒక్క కొండలేకపోతున్నానంటే మా ఆయన నా కోసం ఏసీ కొంటాను పదదారిని, ఇంకెందుకు అలా
ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో
పెట్టారు.
పెట్టామన్నమాట. అంటే ఏది కొంటే బాగుంటుంది అని చెప్పేసి మీ డెసిషన్, అంటే మీరు వాడుతూ ఉన్నారు కదా చాలామంది మీలో, సో వాళ్ళు ఎవరైనా ఎక్స్పీరియన్స్తో ఈ బ్రాండ్ బాగుంటుంది తీసుకోండి అని చెప్పేసి చెప్తారు కదా, సో ఆ రకంగా కనుక్కుందాం అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ అయితే పెట్టాను. మీకు కూడా ఎవరికైనా తెలిస్తే the best brand అంటే మీరు యూజ్ చేస్తున్న దాంట్లో ఏ ప్రాబ్లం లేకుండా పవర్ కన్సంప్షన్ తక్కువ ఉండి కూలింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంది, ఏదైనా మంచి ఫీచర్స్ తోటి ఏదైనా ఉంటే చెప్పండి కామెంట్ సెక్షన్లో. దానితో చెప్తే దాన్ని చెప్తాను నాకు. అంటే మళ్ళీ దానికి ఇంగ్లీష్ రాదు, సో మళ్ళీ అక్కడ కన్ఫ్యూజ్ అయిపోతాను.
ఈరోజు అయితే ఇప్పుడు మా ఇద్దరం కూడా వెళ్ళి చూస్తాము ఏసీలో మోడల్. నాకు కూడా
వెళ్తాను.
వెళ్దామా? నాకు చూపించుకుంటే ఇంటికి తెచ్చేస్తావా? నాకు నచ్చింది నువ్వు ఇంటికి తెస్తావా?
సరే పద చూపిస్తాను నాకు.
ఇలాగే తగవాడాలి ఫ్రెండ్స్, ఆడాలి ఎవరైనా. మనకు నచ్చకుండా ఇంట్లోకి ఏ వస్తువు రాకూడదు అనమాట.
ఇంకా అందులో ఒకటి మ్యాచింగ్ గట్రా ఇస్తాను ఏంటి, నా డ్రెస్ కలర్కి మ్యాచింగ్ అవ్వట్లేదు, నా చీరకు మ్యాచింగ్ అవ్వట్లేదు అని.
ఏసీ ఏదైనా వైట్ కలర్ ఉంటుంది నా విషయం నాకు తెలుసు.
ఏమో మీరు అక్కడికి వెళ్ళి కూడా అడుగుతారేమో అని చెప్పేసి, ఇందులో కలర్స్ లేవా మోడల్స్ లేవా అని అడిగామనుకో.
యాక్చువల్గా ఫ్రిడ్జ్కి వాషింగ్ మిషన్లో కూడా కలర్స్ ఉంటాయి కదా, అలా అడుగుతాం ఆడవాళ్ళం. ఏం చేస్తాం, ఆడవాళ్ళకి కలర్స్ అంటే ఇష్టం. ఇగోండి లెనిషా పప్పు అయితే చక్కగా రెడీ అయిపోయింది.
ఉంటే ఎత్తుకుంటాను బండి తీమా.
పదమ్మా వెళ్దాం.
నేను ఏంటది
నేను ఎంత ఏడ్ చేద్దాం అనుకున్నాను యాక్చువల్గా కదా.
వేడి లేదా?
ఉందా
మామూలుగా వేడి వస్తుంది.
ఇదంతా సౌండ్ కొత్తగా ఉందేమో లేదంటే.
అదే తాగడానికి ఇస్తాను అనుకుంటుంది.
ఫైనల్గా ఏసీ చూడడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. కానీ అన్ని వైట్ కలర్లే కనిపిస్తున్నాయి అనమాట. ఇందులో కలర్ అడిగాను బట్ కలర్ లేవు అంటున్నారు. మా ఆయన చెప్పాను బట్ వాళ్ళకి అడిగిన వాళ్ళు అదే చెప్తున్నారు అనమాట. ఏంటి ఈ మగాళ్ళకి మస్తు ఇదే బాధ అసలు.
అన్నీ సింగిల్ కలర్స్ చూపిస్తాను,
అందరూ వైట్ కలర్స్ చూపిస్తున్నారు.
వేరే
రెడ్, పింక్, పింక్ ఆడవాళ్ళకి పింక్ అంటే ఇష్టం కదా, ఏసీలో పింక్ కలర్ పెట్టచ్చు కదా.
డిజైన్స్ కూడా లేవు మంచి.
ఇప్పుడైతే కొనేస్తున్నాము. చూసారా, నేను వస్తే గానీ ఏసీ కొనడం అవ్వలేదు అనమాట. చాలా ఇయర్స్ తర్వాత షాపింగ్కి రావడం వల్ల గల మాకేంటి తెలియట్లేదు అనమాట. అన్ని వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ప్యూరిఫైర్లు గట్రా మోడల్ బాగుంది. నాని సొంత ఇల్లు అయితే ప్యూరిఫైర్ కూడా తీసుకుంటావు కదా నువ్వు. మాకు తొందరలో ట్రాన్స్ఫర్ వస్తుందంట ఫ్రెండ్స్. మీరు అందరూ బ్లెస్ చేసి మాకు నచ్చిన ఊరు రావాలని చెప్పి. హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. మధ్యలో ఏసీ అయితే చూడడానికి వెళ్ళాము. బట్ ఈరోజు అయితే ఇంటికి తీసుకురాలేదు. మళ్ళీ రేపు ఒకసారి ఫైనల్ చేసుకొని ఏ ఏసీ తీసుకోవాలని చెప్పేసి రేపు తీసుకుందాం అనుకుంటున్నాము. సో అది మ్యాటర్ చూద్దాం. మీరు కూడా బెస్ట్ ఏసీని సజెస్ట్ చేయండి కింద కామెంట్స్లోనే. ఇంకా మేము అన్నం తినేస్తున్నాము. ఇదిగోండి, అంటే అట్టు కూడా ఉంది, అందుకోసం అది కూడా తెచ్చేసిన, అన్నీ కలిపి తినేద్దామని చెప్పేసి, ఇంకెందుకు వేస్ట్ చేయడం ఎందుకని.